Good evening everyone, welcome back to my YouTube channel Swetha's Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ మరో మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. ఇవాళ నేను చేస్తున్న రెసిపీ పప్పు చారు. చాలా బాగుంటుంది. ఎలా చేయాలో చూద్దాం. ఇప్పుడు నేను పప్పు ఉడకబెట్టుకొని ఉంచుకుంటున్నాను. చిన్న టీ గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు వేసుకున్నాను. నేను ఒక గ్లాస్ పప్పుకి మూడు గ్లాసులు నీళ్లు పోసుకొని ఉడకపెట్టుకుంటున్నాను. ఉడకపెట్టుకుంటే చక్కగా కుక్ అయిపోతుంది. వాటర్ కూడా ఏమీ ఎక్కువ అవ్వదు. ఇప్పుడు ఒక స్టవ్ పై కుక్కర్లో పప్పు పెట్టుకుని ఉడికించుకుంటున్నాను. ఇప్పుడు మరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నాను. ఇది రెడీ అయ్యేలోపు పప్పు కూడా ఉడికిపోతుంది. చాలా సింపుల్గా అయిపోతుంది రెసిపీ కూడా. కాసిన మెంతులు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, కొంచెం ఇంగువ. ఇంగువ మటుకు వేసుకోవాలి కంపల్సరిగా, వేసుకుంటేనే పప్పుచారు టేస్ట్. అలాగే ఒక మూడు ఎండుమిర్చి వేసుకొని పోపును బాగా వేయించుకోవాలి. కొంచెం కరివేపాకు. పోపు బాగా వేగినాక ఒక ఉల్లిపాయ వేసుకున్నాను, పొడవుగా కట్ చేసుకొని. నేను పెద్ద ముక్కలే కట్ చేసుకున్నాను. అలాగే ఒక మూడు ఎండుమిర్చి పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే నేను పప్పుచారు కోసం ముల్లంగి, ఆనపకాయ, ములక్కాడ, టమాటా ఇవి వేసుకుంటున్నాను. రెండు టమాటాలు కూడా పొడవుగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఒక నాలుగు ములక్కాడలు, అలాగే ఒక ముల్లంగి కూడా సన్నగా ముక్కలు కట్ చేసుకున్నాను. అలాగే ఆనపకాయ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
ఇలా వేసుకుంటే ఆ తాలింపులో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ముక్కలకి బాగా పడతాయి. మెయిన్ ఇంగువ ఫ్లేవర్ అది పట్టి చాలా బాగుంటుంది పప్పుచారుకి. ఇప్పుడు తగినంత ఉప్పు వేసుకుంటున్నాను ముక్కలకి సరిపడా. అలాగే కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. నేనైతే ఇలా చేస్తాను. మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ వరకు కుక్ అయిపోతుంది. చూసారు కదా, ఫిఫ్టీ పర్సెంట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు నేను టూ గ్లాసెస్ వాటర్ పోసుకుంటున్నాను. ఇంక దీంట్లో మనం సాంబార్ పొడి కానీ అసలు ఏమీ వేయము, కానీ టేస్ట్ అయితే మటుకు చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకున్నాను. ఇప్పుడు బాగా మరుగుతుంది కదా. నేనైతే ఏ డిష్ చేసుకున్నా లో ఫ్లేమ్లోనే చేసుకుంటాను. స్లోగా కుక్ అయ్యి ఇప్పుడు నేను ఆ గరిటతో ఒక గరిట చింతపండు గుజ్జు వేసుకున్నాను. నేను వేసుకున్న కొలతలకైతే ఆ గరిటె సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుని బాగా మరిగి మరిగే వరకు ఉంచుకోవాలి. ముక్కలు అవి బాగా కుక్ అయిపోయినాయి. ఇప్పుడు పప్పు అది ఉడికించుకొని ఉంచుకున్నాను కదా, ఇప్పుడు ఆ పప్పును కూడా వేసుకోవాలి. నేను ఆ పప్పు ఉడికించుకున్న పప్పుని నెట్లో వేసేసుకొని మ్యాష్ చేసేసుకున్నాను. ఇలా నెట్లో కానీ బ్లెండర్లో కానీ వేసేసుకుంటే పప్పు చక్కగా ఈవెన్గా కలుస్తుంది. లేకపోతే పప్పు గుత్తితో మీద తిప్పుకున్నా కూడా అడుగున పప్పు అది ఉండిపోతుంది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు వేసుకున్నాను. మళ్ళీ వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చూసారు కదా అంత క్విక్గా అయిపోయిందో. ఇప్పుడు ఒకసారి ముక్కలు ఉడికింది లేనిది చెక్ చేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవటమే. అంతే, వేడివేడి అన్నంలో పప్పుచారు వేసుకొని మీరు కూడా ఎంజాయ్ చేయండి. చాలా కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని నేను మళ్ళీ తాలింపు పెట్టుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని తాలింపు పెట్టుకొని వేసుకున్నాను. అది మన ఇష్టం, పెట్టుకోకపోయినా బాగానే ఉంటుంది. ఎంతో కమ్మగా ఉండే పప్పుచారు రెడీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అందరూ వీడియో కనుక నచ్చితే లైక్ చేయటం మటుకు మర్చిపోవద్దు. Thanks for watching.